అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇక్కడ వచ్చేసి వీడియోలో 3 రకాల టమాటాలు వేసానండి, అవి చూపిస్తాను. ఒకటి ఇంట్లో మనం తెచ్చుకున్న టమాటా. ఇది వచ్చేసి ఇంట్లో ఏ కలర్ మనము ఏదైనా ఇంట్లోకి తెచ్చుకున్న టమాటాని ఒక అది చిన్న సైజ్, మీకు కావాలంటే చిన్నగా ఉన్న సైజ్ అయినా, లేదు పెద్దగా ఉంది అనుకున్న ఇలా పెద్ద సైజ్ అయినా, ఒక ఏదైనా ఎట్లా ఉన్న టమాటా అన్నది వచ్చేస్తాయండి గింజలు. ఇది తీసేసుకున్నాను అనమాట. తీసుకున్న తర్వాత దీన్ని ఇలా తీసేసుకొని ఇలా కట్ చేసుకొని, మీరు ఎలా కట్ చేసుకున్నా ఇలా పలసగా కట్ చేసుకుంటే మనకేంటంటే ఇవి త్వరగా రావడానికి మంచిగా వచ్చేస్తాయి అన్నమాట. లేదు ఇదిగో ఇక్కడ ఈ పిప్పు ఉంది కదా, ఇదైతే తీసేసుకుని ఈ విత్తనాల వరకైనా పెట్టేసుకోవచ్చు. ఇట్లా పెట్టేసుకున్నా సరిపోతుంది. లేకపోతే ఇట్లా పిండేసేసి ఇట్లా పిండేసుకున్నా కూడా విత్తనాలు అన్నది మంచిగా వచ్చేస్తాయండి. ఎలా పెట్టుకున్నా కూడా ఈ టమాటా విత్తనాలు అయితే మంచిగా వస్తాయి అన్నమాట. ఇవి నారు పోసి ఇలా తర్వాత వేరే ప్లేస్లో పెట్టేసుకుంటే చాలండి. ఇలా మనం కాదు ఇట్లా ఒకసాట మొలిచిన తర్వాత తీసేసి వేరే చోట పెట్టుకుంటే అవి మంచిగా వచ్చేస్తాయి. ఇంట్లో తెచ్చిన టమాటా ఇవి రాకోకుండా ఏమి ఉండవు, మంచిగా వస్తాయి అన్నమాట. ఇలా పెట్టేసుకుని దీని మీద ఇసుక కప్పేసి వాటరింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఖచ్చితంగా ఒక 7 డేస్కి మనకి మొలకలు అయితే కనబడతాయి అన్నమాట. ఈ విధంగా ఇట్లా ఒకటి. రెండోది వచ్చేసి ఇది తీసుకున్న టమాటాలు. ఇవి వచ్చేసి మామూలు టమాటాలు చూడండి, ఇవి చెర్రీ టమాటాలు అనుకుంటా, చిన్న సైజులో ఉన్నాయి, విత్తనాలు కూడా చిన్న చిన్నగా ఉన్నాయి. తర్వాత ఇదొక రకం సైజు టమాటాలు అన్నమాట. ఇది పెద్ద సైజు మామూలు నార్మల్లో అన్నమాట. ఇలా 2 రకాల టమాటాలు ఉన్నాయి. ఇవి రెండు కూడా వేసేసుకుంటే సరిపోతుంది. ఈ రెండు కూడా వేస్తున్నాను, ఒకటి మామూలు టమాటా, ఒకటి చెర్రీ టమాటా అన్నమాట. ఇలా రెండు ఇలా 3 రకాలు అయితే వేస్తున్నాను. ఏవి ముందు వచ్చినాయో వెనక ముందు ఏవి వస్తాయో చూసి మీకు తర్వాత షార్ట్ వీడియోలో చూపిస్తాను మొలకలు వచ్చిన తర్వాత. ఇదైతే ఇలా ఒక్కొక్క మనకి పెద్ద పెద్ద డబ్బాలు, పెద్ద పెద్ద కుండీలు ఏం అక్కర్లేదండి. ఇలా వేస్ట్ ఏ కుండీ చిన్న డబ్బాల్లో పెట్టేసుకున్నా అయితే వీటికి వాటర్ పోవడానికి ఒక ఏదో ఒకటి ఉండాలి. ఇలా పెట్టేసుకుంటే విత్తనాలు బాగా వస్తాయి. ప్రత్యేకంగా వీటికేమో ఒక పెద్ద పెద్ద ప్లాస్టిక్ కుండీలు అలా ఏం అక్కర్లేదన్నమాట. ఇలా ఏదున్నా ప్లాస్టిక్ పెద్ద పెద్ద కుండీలు వేసేసుకుంటే మనకి అవి అనవసరం అన్నమాట. ఈ మొలకలు వచ్చిన దాకా టైము ఆ కుండీ వేస్ట్ అయిపోతుంది. అందుకని చిన్న చిన్న డబ్బాలు ఇలా పోసేసుకుని ఇవి కొంచెం ఒక సైజు ఒక 10 ఇంచెస్ వచ్చిన తర్వాత ఎదిగిన తర్వాత ఇప్పుడు మనం పెట్టుకోవాలనుకున్న కుండీల్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా రెండేమో ప్యాకెట్లు తీసుకున్నాను, ఒకటేమో ఇంట్లోదన్నమాట. ఇలా 3 రకాలు టమాటాలు అయితే వేస్తున్నాను. ఇవి మొలకొచ్చిన తర్వాత మీకు షార్ట్ వీడియోలో చూపిస్తానండి. వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అయితే ఇవి ఎండలో పెట్టేసుకోండి, నీడనేం అక్కర్లేదన్నమాట, టమాటాలే కాబట్టి. ఇలా వేసేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.